Hi, hello, welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. ఏపీ రాజకీయాల సంగతి తెలిసిందే కదా. సాక్షాత్తు అసెంబ్లీలోనే తిట్లు బూతులు ఇష్టారాజ్యంగా సాగుతుంటాయి. చంద్రబాబు ఓ దశలో ఏడ్చారు కూడా, గుర్తుందా? ఆ ధోరణి ఇప్పుడు లేదులేండి, లేదనుకోవద్దు. ఇప్పుడు బాలకృష్ణ జగన్ ఉద్దేశించి సైకోగాడని చెప్పి అన్నారు. ఇది పెద్ద ఎత్తున మళ్ళీ చర్చకు దారితీసింది. సరే, బాలకృష్ణ తన మాట తన ధోరణి తెలిసిందే కదా. పైగా అతను చెప్తుంటే సగం అర్థమే కాదు. అప్పట్లో చిరంజీవి గట్టిగా అడిగితే జగన్ స్పందించాడు అంటూ కామినేని శ్రీనివాస్ ఏదో మాట్లాడారు. దానికి బాలకృష్ణ అంత స్పందించాల్సిన అవసరమే కనిపించదు. చిరంజీవి గట్టిగా అడిగితే అప్పుడు ఆయన దిగొచ్చారనేది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ అన్నారు, ఎవడు అని మెన్షన్ చేశారు. తర్వాత కోటాపై అప్పట్లో ఉమ్మేయటం దగ్గర నుంచి మా బ్లడ్ వేరు, మా బ్రీడ్ వేరు వంటి ఇలాంటివన్నీ కూడా బాలకృష్ణ ఎప్పుడు సరే. జగన్ ఒక ముఖ్యమంత్రిగా టాలీవుడ్ను పరిగణలోకే తీసుకోలేదు మొదట్లో, అది నిజం. అంతెందుకు, రేవంత్ రెడ్డి పట్ల కూడా అదే ధోరణి. ఆ మధ్య అల్లు అర్జున్ కొంచెం తీసుకెళ్ళి లోపలేసిన తర్వాత టాలీవుడ్ దారిలోకి వచ్చింది. ఇండస్ట్రీకి జగన్కి నడుము కూడా అప్పట్లో కొంత గ్యాప్ ఉండేది. ఆ గ్యాప్ పూడ్చడానికి చిరంజీవి ప్రయత్నించిన మాట వాస్తవం. చిరంజీవి కూడా బాలకృష్ణ సభలో చేసిన వ్యాఖ్యలతో తీవ్రంగా హర్ట్ అయ్యారు. కానీ సున్నితంగా ఒక వివరణ అయితే ఇచ్చే ప్రయత్నం చేశారు. విదేశాల్లో ఉన్నారుగా చిరంజీవి, అది లేఖన సందేహాలు కూడా సోషల్ మీడియాలో నిర్మించాయి. కానీ ఆయనదే తను చెప్పినన్ని మాటలే చిరంజీవి పిఆర్ వ్యవహారాలు చూసే ఈ నోట్ డ్రాఫ్ట్ మీడియా రిలీజ్ చేశారు. కాకపోతే చిరంజీవి ఇంత వేగంగా స్పందించడం, బాలకృష్ణకు స్మూత్గా చురకలు పెట్టడం ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అందుకే బాలకృష్ణ కరెక్టేనా ఆ డౌట్ అనే అందరూ అనుకున్నారంట. సరే, బాలకృష్ణ వ్యంగ్యంగా చెప్పడాన్ని సభలో లైవ్ ద్వారా చూశాను. ఇండస్ట్రీకి చెందిన ముఖ్యులు అడిగితే సినిమా టికెట్ల ధర గురించి చొరవ తీసుకున్నాను. మొదట పేర్ని నాని అడిగారు. జగన్ 1-to-1 కలుస్తా నానికి చెప్పడంతో నేను సీఎం ఇంటికి వెళ్ళాను. ఆహ్వానించారు, లంచ్ పెట్టారు. అప్పుడు ఇండస్ట్రీ సమస్యలు చెప్పాను. టైం ఇస్తే కొంతమంది వచ్చి కలుస్తామని చెప్పారు. బాలకృష్ణను కూడా రమ్మని చెప్పడానికి చాలా ట్రై చేశాను, కుదరలేదు, దొరకలేదు, ఆయన రాలేదు. మేమందరం ఆ ఫ్లైట్లో కలిసి వెళ్ళాం, ఇండస్ట్రీ సమస్యలు చెప్పాం. జగన్ అనుకూలంగా స్పందించాడు కాబట్టే బాలకృష్ణ వీరసింహారెడ్డి సినిమాకైనా నా వాల్తేరు సినిమాకైనా అప్పట్లో టికెట్ ధరలు పెరిగాయి, ఇది ఇండస్ట్రీకి మంచిది అని చిరంజీవి ఒక లేఖ ద్వారా చెప్పారు. నేను చొరవ తీసుకున్నా కాబట్టే నీ సినిమాకు టికెట్ ధరలు పెరిగాయి సుమా అని గుర్తు చేస్తూ స్మూత్గా దింపే ప్రయత్నం చేశారు చిరంజీవి. అంతేకాదు, నేను రాష్ట్ర ముఖ్యమంత్రితోనైనా సామాన్యుడితోనైనా నా సహజ సిద్ధమైన ధోరణిలోనే గౌరవం ఇచ్చిపుచ్చుకునే విధానంలో మాట్లాడుతానని ఇంకో కౌంటర్ వేశారు చిరంజీవి. తనను గౌరవించిన ఇండస్ట్రీ పట్ల కూడా జగన్ కఠినంగా నిర్ణయం వ్యవహరించేవాడు కాబట్టి ఇండస్ట్రీ దిగొచ్చింది, కలిసింది. ఇవన్నీ నిజాలే. చిరంజీవి కూడా నిజమే, ఆయన చొరవ నిజమే. జగన్తో ఆ భేటీలో చిరంజీవి మరి వంగిపోయి అయ్యా అన్నట్లు మాట్లాడిన తీరు కూడా విమర్శలు వచ్చాయి. సరే, అప్పట్లో ఇండస్ట్రీ అవసరం అలాంటిది, మరి తను మాట్లాడే పద్ధతి అది. ఇప్పుడు బాలకృష్ణ చెప్తున్నాడు, మొన్న ఏదో మీటింగ్కి సంబంధించి తన పేరు 9th ప్లేస్లో పెట్టారంట. ఏంటో ఈ అనవసర రాద్ధాంతం.
అనవసర వివాదం. రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి కదా, అవి కదా చర్చించాల్సింది. ఆ మధ్య మురళీమోహన్ కూడా జగన్ సినిమా పెద్దలను అవమానించాడు, కారు గేట్ దగ్గరే ఆపితే వాళ్ళని నడిపించుకుంటూ తీసుకెళ్లారు, ఈ ఘన స్వాగతాలు ఏర్పాటు చేయాల్సింది, ఇవన్నీ ఆయన అడిగాడు. పోనీ తనే గట్టిగా అడగలేకపోయాడా బాలకృష్ణ? ఎవరొద్దన్నారు? తనే లీడ్ తీసుకుంటే ఇంకా బాగుండేది కదా. ప్రత్యర్థి పార్టీ చెందినవాడైనా సరే ఇండస్ట్రీ కోసం ఒక హీరోగా సీఎంను కలిసాడని ఒక సాఫ్ట్ కాని ఉండేది. ఇందులో ఇగోలు ఏమున్నాయండి ఇక్కడ? పైగా అది ఎప్పుడో జరిగితే ఇప్పుడు జగన్ సైకోగాడంటూ ఎవడో గట్టిగా అడగలేదంటూ చిరంజీవిని వర్తిస్తూ మాట్లాడటం అయితే కరెక్ట్ కాదు. అప్పట్లో అఖండ, భీమ్లా నాయక్ సినిమా రిలీజ్ సమయాల్లో పవన్ కానీ బాలకృష్ణ కానీ సినిమా రేట్ల పెంపు విషయంలో ప్రయత్నం చేయలేదు. తొక్కలే జగన్ అడిగేదేముందో అనుకున్నారు. ఇందులోనూ పొలిటికల్ రైవల్లీ ప్రధాన పాత్ర పోషించింది. సైకో అనే పదం వాడటంతో ఇక జగన్ క్యాంపులో కూడా సోషల్ మీడియా బాగా రియాక్ట్ అవుతుంది. నాడు కాల్పుల కేసులో ఎవరు ఈ దాన్ని ఏమంటారు, పిచ్చి సర్టిఫికేట్ తెచ్చుకున్నారు, ఎవరి ఆధ్వర్యంతో అంటే ఎవరు భిక్ష పెడితే బయటపడ్డావు, అసలు ప్రజా జీవితంలో ఉన్న పొలిటీషియన్, ఇండస్ట్రీ ముఖ్యుడు, ముఖ్యమంత్రి వియ్యంకుడు, మాజీ ముఖ్యమంత్రి కొడుకు సరైన అప్రోచ్తో వెళ్ళి ఉంటే తను ఎన్టీఆర్ వారసుడిగా సీఎం కావాల్సిన వ్యక్తి. ఒక అల్లుడు ఎంపీ, మరో అల్లుడు కాబోయే సీఎం, పైగా అది శాసనసభ. చిరంజీవి తమ్ముడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, తెలుగుదేశంతో జనసేన భాగస్వామ్యం, కూటమి ప్రభుత్వం. ఈ సున్నితమైన వ్యవహారంలో బాలకృష్ణ తన భాష పట్ల ఖచ్చితంగా సంయమనం పాటించి ఉండాల్సింది. ఇష్టానుసారంగా మాట్లాడారు, దాని యొక్క పర్యవసనాలు ఖచ్చితంగా బాలకృష్ణ గారు అనుభవిస్తారు.